హలో ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ వెన్ను. ఆహ్, ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేయదలుచుకున్నాను. ఏంటి అంటే ఆహ్, డబ్లిన్‌లో ఒక స్టూడ ఒక స్టూడెంట్‌ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆహ్, ఎందుకు అరెస్ట్ చేసినారు అంటే ఆహ్, ఆ స్టూడెంట్ సౌత్ డబ్లిన్‌లో ఉంటాడు. సౌత్ డబ్లిన్‌లో తన అపార్ట్మెంట్‌లో ఆహ్, ఒక పిల్లోడు ముద్దొస్తున్నాడని చెప్పి మన ఇండియాలో చేసినట్టుగానే ఆ పిల్లోని దగ్గర తీసుకొని ఎత్తుకొని కొంత దూరం వరకు నడిచినాడు. ఆహ్, అట్లా నడుస్తూ తీ- కొంచెం దూరం వరకు తీసుకొని వెళ్ళి కింద కింద వదిలేసినాడు. ఆ పిల్లోడు వెళ్ళిపోయాడు. బట్ ఏం జరిగింది అక్కడ ఏం జరిగిందంటే ఆ పిల్లోడి యొక్క ఫ్రెండ్స్, బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ బ్ర టెన్ ఇయర్స్ ఓల్డ్ పిల్లలు ఆ ఆ అబ్బాయిని ఫాలో అయ్యి ఆహ్, వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పడం జరిగింది. ఏమని చెప్పినారు, ఈ ఆహ్, ఒక అబ్బాయి వచ్చేసి, ఒక ఇండియన్ అబ్బాయి వచ్చేసి మన ఆహ్, బాబుని ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేసినాడు అని చెప్పి వాళ్ళు వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్‌కి చెప్తే వాళ్ళు ఏం చేసినారంటే, పేరెంట్స్ గార్డా కంప్లైంట్ చేసినారు. గార్డా కంప్లైంట్ చేస్తే గార్డా వచ్చి C C T V footage, apartment C C C T V footage footage తీసి ఆహ్, అది నిజంగానే జరిగిందా లేదా చెక్ చేస్తే దాంట్లో అబ్బాయి ఆహ్, అబ్ చిల్డ్రన్ని, ఆ బాబుని ఎత్తుకొని వెళ్ళడము, కింద దింపడము ఇవన్నీ జరిగిపోయింది. ఆహ్, విషయం ఏంటంటే ఇండియాలో లాగా మనం పిల్లల్ని ఇక్కడ ప్యాంపర్ చేయడానికి లేదు. అంటే వాళ్ళని ముద్దు వస్తున్నారని చెప్పి ముద్దు పెట్టడం కానీ, టచ్ చేయడం కానీ, ఆహ్, ఎత్తుకోవడం కానీ ఇవన్నీ కూడా ఏవి చేయకూడదు. ఎందుకు అంటే హె- వాళ్ళ చిల్డ్రన్స్ యాక్ట్ ప్రకారము ఇక్కడ అది అఫెన్స్ అవుతుంది. ఆహ్, దానివల్ల వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ అబ్బాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కోస్ట్ కోర్టు కోర్టుకు పంపించడం జరిగింది. కోర్టుకు పంపిస్తే కోర్టు కోర్ట్ కోర్టు ఇన్వెస్టిగేషన్కి, ఎంక్వైరీకి ఆర్డర్ చేయడం జరిగింది. ఆ ఆర్డర్ జరిగిన తర్వాత ఆ అబ్బాయి సాలిసిటర్ని పెట్టుకొని బెయిల్ కావాలని చెప్పి అరెస్ట్ అయిన నెక్స్ట్ డే ఒకసారి అడగడం జరిగింది. మళ్ళీ ఆ రోజు ఫస్ట్ టైము రిజెక్ట్ జరిగింది. ప్లస్ నెక్స్ట్ టైం కూడా, అంటే సెకండ్ టైం ఈ వీక్ ఈ వీక్లో కూడా సెకండ్ టైం కూడా అతని బెయిల్ పిటిషన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఆహ్, ఇంకొక ట్విస్ట్ ఏంటంటే తను ఆ రోజు త- వాళ్ళ ఫ్రెండ్స్తో చిన్న పార్టీ జరిగినట్టుంది, కొంచెం డ్రింక్ చేసి ఉన్నాడు. ఆహ్, వాళ్ళు ఏంటి ఈవెన్ అబ్బాయికి ఏంటి ఆల్కహాల్ టెస్ట్ కూడా చ- చేయడం జరిగింది. ఆల్కహాల్ టెస్ట్ చేస్తే వాడికి ఆల్కహాల్ పాజిటివ్ వచ్చింది. ఆహ్, మీకు అంటే అది వాళ్ళకి ఏంటంటే మిస్ అంటే వాళ్ళకి అదొక ఆధారంగా దొరికిపోయింది అన్నట్టు. అంటే వాడు ఆల్కహాల్లో ఉండడం అనేది రాంగ్ థింగ్ అయిపోయింది. మీకు చెప్పేది ఏంటంటే ఇండియన్ స్టూడెంట్స్కి మీరు ఐర్లాండ్కి వచ్చింది, ఐర్లాండ్ కానీ ఎక్కడైనా యూరోపియన్ కంట్రీస్ కానీ అమెరికాకి కానీ వెళ్ళినప్పుడు ఆ, మీరు బిహేవ్ అంటే ఇండియన్ లాగా కాకుండా ఆ కల్చర్ ఎలా ఉంటుంది, అక్కడ రూల్స్ ఎలా ఉంటాయి, లా ఎలా ఉంటుంది, దాని ప్రకారం మెదలండి. మీకు తెలియకపోతే అట్లీస్ట్ మీరు కొత్త వాళ్ళ దగ్గరికి దగ్గరికి వెళ్ళ.